అసలు చూస్తేనే నోరూరుతుంది కదా. ఈ సంవత్సరంలో అసలు ఎన్నిసార్లు జలుబు అవుతుందో చూసేయండి ఎలా ఉందో. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేసేయండి.
హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేను ఎల్లిపాయ కారం చేస్తున్నాను అనమాట. నాకు బాగా కోల్డ్ చేసింది, జలుబు అంటే మామూలుగా లేదు అనమాట. ఇలాంటి సమయాల్లో మనకి ఎక్కువ కారంగా ఉన్న ఫుడ్డే గుర్తొస్తుంది కదా. నాకైతే ఎప్పటికీ మా మమ్మీ ఇదే చేసి పెడుతుంది అనమాట. సో సింపుల్ ప్రాసెస్ అనమాట. అంటే మనం ఎల్లిపాయ కారాన్ని ఇలా కారంలో చేస్తాం కదా, నేను ఇది మిర్చిలో చేస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయ్యాక ఆయిల్ పోసుకొని అందులోకి ఒక స్పూను ధనియాలు అండ్ మనం తీసుకున్నాం కదా మిర్చి, ఈ మిర్చిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర అండ్ మనం పొట్టు తీసుకున్న ఎల్లిపాయ ఉంది కదా, దాన్ని కూడా అంటే మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు యాడ్ చేసుకోవాలి అన్నమాట. సో ఎల్లిపాయ ఎక్కువ ఫ్రై అయిపోతే కొంచెం టేస్ట్ అనేది బాగా రాదు అన్నమాట. సో ఇది కూల్ అయ్యాక మిక్సీ పట్టేసుకోవాలి అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని అందులోకి మనం ఈ కారం పొడి అండ్ కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఓన్లీ జలుబు చేసినప్పుడే కాకుండా మనకి C section operations and normal deliveries అలా అవుతాయి కదా, ఆ టైంలో కూడా మా అమ్మ మాకు ఇదే పెడుతుంది అన్నమాట. సో కొన్ని డేస్ అంటే మనకి కుట్లు, సో డాక్టర్స్ ఏం చెప్తారంటే అన్నీ తినొచ్చు, కూరగాయలు అవన్నీ తినొచ్చు అంటారు. కానీ సో మన భయంలో మనం అంటే మన అమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అది తినకూడదు ఇది తినకూడదు అని. సో ఆ టైంలో మనం ఇది తింటే చాలా అంటే మనకి ఎలాంటి రోగాలు కొంచెం దగ్గరికి రాకుండా ఉంటాయన్నమాట. అంత బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నాకైతే నోరు ఊరిపోతుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. బాయ్.
రోజు తినేదానికంటే ఇంకో ముద్ద ఎక్కువనే తింటారు. నాకైతే ఇంకా చెప్పుకోలేనంత కోల్డ్ ఉంది. బాయ్.